నమస్తే, N3 news కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
మాలేపాటి ఇంట తీవ్ర విషాదం, గుండెపోటుతో టీడీపీ సీనియర్ నేత భానుచంద్ర మృతి. సంగంలో భారీ వర్షం, విరిగిపడ్డ కొండ చర్యలు, వెంటనే స్పందించిన ఎస్ఐ, కొండ చర్యలు తొలగింపు. మెగా డిఎస్సికి ఎంపికైన వారిని సన్మానించిన కోటంరెడ్డి, ఇచ్చిన మాటని కూటమి నిలబెట్టుకుందని వ్యాఖ్య. కోవూరులో విద్యుత్ షార్ట్ సర్క్యూట్, మంటల్లో పూర్తిగా కాలిపోయిన పూరిగుడిసె, ఆదుకోవాలని వేడుకోలు.
మాలేపాటి ఇంట తీవ్ర విషాదం నెలకొంది. దగదర్తి మండలంలో టీడీపీ సీనియర్ నాయకుడు, ఇరిగేషన్ బోర్డు మాజీ డైరెక్టర్ మాలేపాటి రవీంద్ర నాయుడు తనయుడు భానుచంద్ర గుండెపోటుతో మృతి చెందారు. ఇప్పటికే మాలేపాటి సుబ్బానాయుడు మృతితో పోరాడుతున్నారు. వరుస విషాద ఘటనలతో మాలేపాటి కుటుంబ సభ్యులు శోక సంద్రంలో మునిగిపోయారు.
నెల్లూరు జిల్లా దగదర్తి మండలం టీడీపీ సీనియర్ నాయకుడు, ఇరిగేషన్ బోర్డు మాజీ డైరెక్టర్ మాలేపాటి రవీంద్ర నాయుడు తనయుడు భానుచంద్ర శనివారం రాత్రి గుండెపోటుతో మృతి చెందాడు. విజయవాడలోని మణిపాల్ ఆసుపత్రిలో రాత్రి 10 గంటల సమయంలో తుది శ్వాస విడిచాడు. మృతదేహాన్ని స్వగ్రామం దగదర్తికి తీసుకొచ్చారు. చిన్నాన్న AP Agro Industries Development Corporation chairman Malepati Subbanaidu brain స్ట్రోక్తో విజయవాడలోని మణిపాల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. గత 10 రోజులుగా ఆసుపత్రి వద్దనే భానుచంద్ర ఉంటున్నాడు. శనివారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో మొదటిసారి హార్ట్అటాక్కు గురయ్యాడు. అక్కడే చికిత్స అందించారు. తిరిగి రాత్రి 9 గంటల సమయంలో మరోసారి గుండెపోటు రావడంతో వైద్యులు చికిత్స చేస్తుండగా మృతి చెందాడు. మాలేపాటి సుబ్బానాయుడు బ్రెయిన్ స్ట్రోక్తో చికిత్స పొందుతుండగా భానుచంద్ర ఆసుపత్రి వద్దనే ఉంటూ పర్యవేక్షిస్తున్నాడు. 40 సంవత్సరాల భానుచంద్రకు భార్య, 7 ఏళ్ల కుమార్తె, 2 నెలల బాబు ఉన్నాడు. రైల్వే కాంట్రాక్ట్ పనులు చేస్తున్నాడు. అదేవిధంగా మండలంలో టీడీపీ నుంచి యువ నాయకుడిగా ఎదుగుతున్నారు. మండలంలో 20 పంచాయతీల్లోనూ పాఠశాలలో సేవా కార్యక్రమాలు, పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటున్నాడు. ఒక పక్క ఆసుపత్రిలో మాలేపాటి సుబ్బానాయుడు ప్రాణాలతో పోరాడుతుండగా భానుచంద్ర అకాల మరణంతో కుటుంబ సభ్యులు జీర్ణించుకోలేకపోతున్నారు. కొడుకు మృతితో మాలేపాటి రవీంద్రనాయుడు ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురయ్యారు.
టపాసుల దుకాణదారులందరూ అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని వెంకటగిరి సీఐ ఏవి రమణ సూచించారు. విశ్వోదయ కాలేజీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన టపాసుల దుకాణాలను ఆయన ఫైర్ శాఖ అధికారులతో కలిసి క్షుణ్ణంగా తనిఖీ చేశారు. ఎవరైనా నియమ నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని సీఐ హెచ్చరించారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో విశ్వోదయ కాలేజీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన టపాసుల దుకాణాలను పోలీసులు, ఫైర్ శాఖ అధికారులు పరిశీలించారు. ప్రతి షాపు తిరిగి లైసెన్సులు ఉన్నాయా లేవా అని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఎవరైనా లైసెన్స్ లేకుండా మందు సామాగ్రి అమ్మినా, అక్రమంగా నిల్వ ఉంచినా, విక్రయించినా వారి మీద కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. కేటాయించిన స్థలంలోనే విక్రయాలు జరపాలని సూచించారు. విక్రయదారులు అందరూ కూడా తగు జాగ్రత్తలు పాటిస్తూ భద్రతా ప్రమాణాలు పాటించాలన్నారు. ముఖ్యంగా రాత్రి సమయంలో తప్పకుండా షాపు వద్ద యజమానులు ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో SI G Yedukondalu, fire SI Narayana సిబ్బంది పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రౌండ్లో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ షాప్స్ అనేది ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ షాప్స్ వారు తగిన ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా, లైసెన్స్ ఉందా లేదా అనే దాని మీద మేమంతా కూడా జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ప్రతి షాపు దగ్గర కూడా వాళ్ళ లైసెన్స్ అనేది అన్నీ కూడా రెన్యువల్ చేసుకోవడం జరిగింది. టెంపరీ రెన్యువల్ చేసుకున్నారు. అలాగే ఇక్కడ ప్రమాణాలు ఏదైతే మనకి జాగ్రత్తలు ఉన్నాయో దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు కూడా ఇసుక, అలాగే వాటరు, అలాగే గ్యాసు, వీటన్నిటికి సంబంధించినటువంటి అన్నీ కూడా పెట్టుకోవాలని చెప్పాము. మరొక గంట సేపట్లో వాళ్ళు పూర్తి స్థాయిలో సమకూర్చుకుంటామని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా మళ్ళీ మధ్యాహ్నం కూడా మళ్ళీ ఒకసారి ఇన్స్పెక్షన్ చేసి ఉన్నాయా లేదా అనేది కూడా మనం తెలుసుకుంటాము. అలాగే ఇక్కడ షాపులన్నిటికి కూడా కంపల్సరీ నెంబర్ అనేది, షాప్ నెంబర్ అనేది అక్కడ ఎగ్జిబిట్ చేయాలి, అంటే ప్రదర్శించాలి. అలాగే ఇక్కడ నో స్మోకింగ్ జోన్ అని చెప్పేసి కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా బోర్డుని అనేది ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఈ యొక్క జాగ్రత్తల విషయంలో మనము పేరెంట్స్ అంతా కూడా ముఖ్యంగా దీపావళి అనేది సంతోషంగా జరుపుకోవాలి, కానీ విషాదం అనేది నింపుకోకూడదు. కాబట్టి దయచేసి పిల్లల్ని ఒంటరిగా ఈ యొక్క టపాసుల్ని కాల్చడానికి మనము అనుమతించకూడదు.
దేశంలో ప్రధాని, రాష్ట్రంలో చంద్రబాబు దేశ రాష్ట్ర అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలిలో జరిగిన GST 2.0పై అవగాహన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని కరపత్రాలను ఆవిష్కరించారు.
నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో the handloom cloth merchants association కళ్యాణ మండపంలో కావలి ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారి ఆధ్వర్యంలో GST 2.0పై అవగాహన కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జీఎస్టీ కరపత్రాలను ఆయన చేతుల మీదుగా ఆవిష్కరించారు. జీఎస్టీ తగ్గింపు వలన కలిగిన లాభాలను ఆయన వివరించారు. దేశంలో ప్రధాని మోదీ, రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేశ రాష్ట్రాభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు. ఈ కార్యక్రమంలో కేంద్ర రాష్ట్ర జీఎస్టీ బోర్డు సభ్యులు అమర వెంకట సుబ్బారావు, కేంద్ర మంత్రిత్వ కామర్స్ పరిశ్రమల బోర్డు సభ్యులు కందుకూరు వెంకట సత్యనారాయణ, ట్యాక్స్ అధికారులు వరప్రసాద్, జ్యోతి, వ్యాపారస్తులు పాల్గొన్నారు.
విధ్వంసమైనటువంటి రాష్ట్రంలో రాజకీయ వైషమ్యాలు నడిచేటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రీలన్నీ తరలిపోయేటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తు అంధకారం అవుతుంది, మన బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందని తల్లడిల్లుతున్న తరుణంలో ఈ రోజు మనందరికీ ధైర్యాన్ని ఇస్తూ ఒక గూగుల్ లాంటి సంస్థ మనకి కాదు, ఈ దేశంలో ఇండియాకు వస్తాం, ఇండియాలో ఇతర రాష్ట్రాలు కాదు ఆంధ్రప్రదేశ్లోనే పెడతామని ఈరోజు ముందుకు వచ్చినటువంటి పరిస్థితి వచ్చిందంటే దానికి ప్రధానంగా మన యువ నాయకుడు లోకేష్ యొక్క నాయకత్వాన్ని ఈరోజు గూగుల్ గుర్తించింది కాబట్టే, గూగుల్ యొక్క ఏఐ గుర్తించింది కాబట్టే, భావి భారత ఆంధ్రప్రదేశ్కి కాబోయే ముఖ్యమంత్రిగా గుర్తించింది కాబట్టే గూగుల్ టెక్ ఫస్ట్ ఏఐని లోకేష్ మీద ప్రవేశపెట్టారు. ఈ లోకేష్ ఈ రాష్ట్రాన్ని ఏలగలడు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయగలడు గుర్తించారు కాబట్టి వాళ్ళు ఎత్తుక్కుంటూ ఆంధ్రప్రదేశ్కి వచ్చారు, వైజాగ్కి వచ్చారు. ఈ రోజున మన అందరిలో కూడా ధైర్యాన్ని నింపారు.
భారీ వర్షానికి జాతీయ రహదారిపై కొండ చర్యలు విరిగిపడ్డ ఘటన సంగంలో చోటు చేసుకుంది. అర్ధరాత్రి ఎస్ఐ రాజేష్ వెంటనే స్పందించి తన సిబ్బందితో కలిసి రహదారిపై అడ్డంగా పడి ఉన్న కొండ చర్యలను తొలగించి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టారు.
నెల్లూరు జిల్లా సంగంలో రాత్రి కురిసిన భారీ వర్షానికి కొండ వద్ద ఉన్న జాతీయ రహదారిపై కొండ చర్యలు విరిగిపడ్డాయి. సమాచారం అందుకున్న ఎస్ఐ రాజేష్ అర్ధరాత్రి వెంటనే స్పందించిన తన సిబ్బందితో కలిసి రహదారిపై పడిన కొండ చర్యలను తొలగించి ట్రాఫిక్ అంతరాయం లేకుండా చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ రాజేష్ మాట్లాడుతూ వాహనదారులు కొండ వద్ద జాతీయ రహదారిపై ప్రయాణం చేసే సమయంలో జాగ్రత్తలు పాటించాలని సూచించారు. వర్షాలు పడుతున్న నేపథ్యంలో కొండపై ఉన్న రాళ్లు విరిగిపడే ప్రమాదం ఉన్నందున రాత్రి సమయాలలో వాహనదారులు మరెంతో జాగ్రత్తలు పాటించాలని, కొండ వద్ద వాహన వేగం తగ్గించి చూసుకొని ప్రయాణం చేయాలని తెలిపారు. ఏమైనా ఇబ్బందులు ఉన్న సమయంలో వాహనదారులు వెంటనే 112కి కానీ లేదా తమకు వెంటనే ఫోన్ చేస్తే స్పందించి అక్కడికి చేరుకొని సహాయం చేస్తామని తెలియజేశారు.
కోవూరులో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ఓ పూరి గుడిసె మంటల్లో పూర్తిగా దగ్ధమైపోయింది. ఇంట్లో ఉన్న సామాగ్రి మొత్తం అగ్నికి ఆహుతైపోయాయని బాధితురాలు కోపాల శేషయ్య బోరున విలపిస్తున్నారు.
విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా గిరిజనుల పూరి గుడిసె పూర్తిగా దగ్ధమైన ఘటన నెల్లూరు జిల్లా కోవూరు మండలం చెరువుకట్ట వద్ద చోటు చేసుకుంది. దీంతో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. చుట్టుపక్కల ప్రజలు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. గమనించిన స్థానికులు హుటాహుటిన ట్రాక్టర్ ద్వారా నీటిని తీసుకొచ్చి మంటలను అదుపు చేశారు. గిరిజన మహిళ శేషమ్మ ఇంట్లో లేని సమయంలో ఇల్లు తగలబడడంతో ఇంటిలో ఉన్న వస్తువులన్నీ పూర్తిగా మంటల్లో కాలి బూడిదయ్యాయి. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని మంటలను పూర్తిగా అదుపు చేశారు. అదృష్టవశాత్తు ఈ ఘటన జరిగే సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం జరగలేదు. ఇంట్లోని మంచాలు, సామాగ్రి పూర్తిగా కాలిపోయాయి. ఇల్లు కాలి పూర్తిగా నష్టపోయామని అధికారులు కానీ స్థానిక ప్రజా ప్రతినిధులు కానీ తమను ఆదుకోవాలని బాధితురాలు కోపాల శేషమ్మ వేడుకుంటున్నారు.
సాయం చేయండి అయ్యా, మాకు ఇల్లు అంతా పడిపోయి ఒక్కదాన్ని నేను సంపాదించి అన్ని తీసి అడి పెట్టుకుని అన్ని పోయేసి నేను వచ్చేళ్ళకి ఒకరు సహాయం చేయండి.
మా ఇంటి పేరు పప్పాల శేషమ్మ.
విద్యుత్ షార్ట్ సర్క్యూట్ లో పూర్తిగా పూరి గుడిసె దగ్ధమైన ఘటనపై కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి స్పందించారు. బాధిత కుటుంబానికి తక్షణ సాయంగా 20,000 నగదు, నిత్యావసరాలను టీడీపీ నేతలతో అందజేయించారు.
నెల్లూరు జిల్లా కోవూరు పంచాయతీ పరిధిలోని చెరువు కట్ట వద్ద ఉన్న గిరిజన కాలనీలో కొప్పాల శేషమ్మ అనే మహిళ ఇల్లు షార్ట్ సర్క్యూట్ వల్ల పూర్తిగా దగ్ధమైన విషయం తెలిసిందే. ఆమె ఇంటిలో లేని సమయంలో ఈ ప్రమాదం జరగడంతో ఇంటిలోని సామాగ్రి అంతా పూర్తిగా మంటల్లో కాలిపోయాయి. ప్రమాదవశాత్తు ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. ఈ విషయం తెలుసుకున్న కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆ కుటుంబానికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే ఆదేశాల మేరకు కూటమి నాయకులు ఆ కుటుంబానికి 20,000 నగదు, నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా కోవూరు మండల అధ్యక్షుడు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, నాయకులు ఇంతా మల్లారెడ్డి మీడియాతో మాట్లాడారు. ఆ కుటుంబానికి ఎల్లవెల్లలా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
గౌరవనీయులు మా వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు సూచనల మేరకు ఆమె ఫోన్ చేసి మమ్మల్ని అందరినీ కూడా ఆ కుటుంబానికి మనం ఏం భరోసా కల్పించాలో ఆ భరోసా కల్పించండి, ఇమ్మీడియట్లీగా మీరు అక్కడ చేరుకొని ఆ కుటుంబానికి ఇబ్బంది లేకుండా చేయమంటం జరిగింది. అందువల్ల మేమందరం ఈ కూటమి నాయకులు, కార్యకర్తలు వీళ్ళందరం ఇక్కడ మన విజయన్న గారు అయితేమే, మల్లారెడ్డి గారు అయితేమే, శ్రీను గారు అయితేమే, మన అల్తఫ్ గారు అయితేమే, ఇక్కడ సంబంధించిన మన సాయి అయితేమే, మన వెంకటేశ్వర గారు అయితేమే, మన సంబంధించిన తవి గారు అయితేమే మొత్తం కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో ఆ కుటుంబానికి ఏం భరోసా ఇవ్వాలో ఇది ఇవ్వటం జరిగింది. ఎమ్మెల్యే గారి తరఫున సరుకులు కూడా ఆ కుటుంబానికి ఒక వారం సరిపడా అందించడం జరిగింది. ఒక 20,000 రూపాయలు అమౌంట్ కూడా ఆ కుటుంబానికి భరోసా కల్పించడం జరిగింది. ఇదే కాకుండా మేమందరం కూడా ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ కుటుంబానికి మేము ఏం భరోసా కల్పించాలో మా పార్టీ తరఫున, మా గౌరవనీయులు వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి తరఫున మేమందరం కూడా ఆ కుటుంబానికి
దుత్తలూరులో రోడ్డు ప్రమాదం జరిగింది. టమోటో లోడుతో వెళ్తున్న వాహనం హైవే లైనింగ్ వాల్ ని ఢీకొట్టి బోల్తా పడింది. డ్రైవర్, క్లీనర్లకి స్వల్ప గాయాలయ్యాయి.
నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలం పరిధిలోని తెల్లపాడు సమీపంలోని పిల్లాపేరు వంతెన సమీపంలో హైవే లైనింగ్ వాల్ ఢీకొట్టి టమోటా వాహనం బోల్తా పడింది. కర్నూలు నుంచి ఒడిశాకు వెళ్తున్న టమోటా వాహనం తెల్లవారుజామున అదుపు తప్పి బోల్తా కొట్టింది. ఈ ఘటనలో డ్రైవర్ కి, క్లీనర్ కి స్వల్ప గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న హైవే సిబ్బంది ఘటనా ప్రాంతానికి చేరుకున్నారు. అనంతరం గాయపడిన క్షతగాత్రులకు 108 వాహనంలో ఉదయగిరి ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
2025 మెగా డిఎస్సిలో ఎంపికైన 75 మందిని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రత్యేకంగా సన్మానించి అభినందించారు. చెప్పిన మాట ప్రకారం మెగా డిఎస్సిని నిర్వహించిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనని ఆయన కొనియాడారు.
మెగా డిఎస్సి నిర్వహణలో కీలక పాత్ర పోషించిన నారా లోకేష్ ని ఎవరైనా అభినందించాల్సిందేనని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ నియోజకవర్గ పరిధిలో మెగా డిఎస్సికి ఎంపికైన 75 మందిని ప్రత్యేకంగా ఆహ్వానించి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మెగా డిఎస్సికి ఎంపికైన వారందరినీ గిరిధర్ రెడ్డి, మాజీ మేయర్ భానుశ్రీలు ఘనంగా సన్మానించి అభినందించారు. అనంతరం కోటంరెడ్డి మీడియాతో మాట్లాడుతూ చెప్పిన మాట ప్రకారం మెగా డిఎస్సీని నిర్వహించిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనని కొనియాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి భారీ పరిశ్రమలు, యువతకు ఉద్యోగాలే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. పాలనా వికేంద్రీకరణతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరింతగా అభివృద్ధి చెందుతుందన్నారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరిన్ని భారీ పరిశ్రమలు రాబోతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ నియోజకవర్గ టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గాని, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గాని, ముఖ్యంగా ఈ మెగా డిఎస్సి విషయంలో కీలక పాత్ర పోషించి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా యువనేత నారా లోకేష్ గారు మెగా డిఎస్సి విషయంలో చేసిన కృషిని ఎవరు కూడా మర్చిపోలేని విషయం అని కూడా మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. గతంలో చూసినారు మీరు కూడా, 2014, 2019లో మెగా డిఎస్సి ద్వారా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం 2019, 2024 మధ్య ఏమి ఇచ్చినారు, దాంట్లో జోలికి పోదలుచుకోలేదు, కానీ అందరికి కూడా తెలిసిన విషయమే. అయితే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాట ప్రకారం మెగా డిఎస్సి నిర్వహించి ఎన్నో ఉద్యోగాలు యువతకి కల్పించిన ఘనత కూటమి ప్రభుత్వానిది, ఈ మంచి ప్రభుత్వానిది.
కావలిలో జరిగిన జీఎస్టీ అవగాహన సదస్సులో AP state central grievances redressal committee member Amara Venkata Subbarao పాల్గొన్నారు. జీఎస్టీ తగ్గింపు ప్రపంచ రికార్డు అని ఆయన వ్యాఖ్యానించారు.
2 లక్షల కోట్ల జీఎస్టీ ఆదాయం తగ్గుతున్నా ప్రధాని మంత్రి మోడీ జీఎస్టీ తగ్గించారని, ఇది ప్రపంచ రికార్డని GST AP state central grievances redressal committee member Amara Venkata Subbarao తెలిపారు. కావలి పట్టణంలో హ్యాండ్లూమ్ క్లాత్ మర్చెంట్స్ అసోసియేషన్ కళ్యాణ మండపంలో the chamber of commerce ఆధ్వర్యంలో జీఎస్టీ 2.0 అవగాహన సదస్సు జరిగింది. ఈ సందర్భంగా పాల్గొన్న అమర వెంకట సుబ్బారావు మాట్లాడారు. జీఎస్టీ విధింపు సామాన్యులకు అందుబాటులో ఉండాలని తన వంతుగా కృషి చేసినట్లు తెలిపారు. విశాఖలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కు వినతులు అందించినట్లు చెప్పారు. జీఎస్టీ విధి విధానాలు తెలిపే వివరాలు స్థానిక భాషల్లో ఉండాలని జీఎస్టీ బోర్డు దృష్టికి తీసుకెళ్లినట్లు చెప్పారు. కౌటిల్యుడు తన అర్థశాస్త్రంలో ప్రజలపై ఎంత సున్నితంగా పన్నులు ఉండాలో సూచించినట్లు చెప్పారు. తగ్గించిన జీఎస్టీ వల్ల చాలా వస్తువులపై జీరో ట్యాక్స్కి మారాయని, 18% నుంచి 5%కి తగ్గాయని అమరా చెప్పారు.
సూపర్ GST, GST 2Oగా పిలువబడుతున్న ఈ ట్యాక్స్ ని 6/3/2025 విశాఖపట్నంలో నేను ఒక వినతి పత్రం ద్వారా నేరుగా ఆర్థిక శాఖ మంత్రులైన నిర్మలా సీతారామన్ గారికి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో కొన్ని ప్రజలకు ఉపయోగపడే వస్తువులపైన ఒకసారి పరిశీలించవలసిందిగా కోరుతూ ఆ రోజు ఆమెను కలవడం జరిగింది. ఆ రోజు GST meeting సందర్భంగా నాకు అవకాశం కలిగింది. ఆ రోజు సర్వీస్ సెక్టార్ లో 20 లక్షల నుంచి 40 లక్షల పరిధిలోకి తీసుకువెళితే ప్రజానీకానికి ఎంతో ఉపయోగంగా ఉంటుందని ఆ రోజు మేడం గారికి నేను సవినయంగా విన్నవించుకోవడం జరిగింది. దాని తదుపరి ఇది ఆంగ్ల భాషలో ప్రచురితమవుతున్నందువల్ల GST అందరూ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ దీని మీద ఆధారపడి ఉండరు. అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కూడా కొంతమంది GST పరిధిలోకి వచ్చే అవకాశం ఉన్నందువలన, అందరికీ ఇంగ్లీష్ పరిజ్ఞానం లేనందువల్ల, అంటే ఉండనందువల్ల నేను తెలుగులో దీన్ని ప్రచురితం చేస్తే చాలా బాగుంటుందని మా కమిషనర్ గారు బాబు గారికి కూడా ఒక వినతి పత్రం గతంలో ఒక 6 నెలల ముందు మా బీజేపీ శాఖ ఆధ్వర్యంలో మేము కావలి నుంచి వెళ్లి మన బ్రహ్మానందం గారు మేమంతా కలిసి ఇవ్వడం జరిగింది ఆ రోజు.
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో 28 మంది పేదలకు 24 లక్షల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పంపిణీ చేశారు. నిరుపేదలందరికీ సీఎం సహాయ నిధి ఎంతో అండగా నిలుస్తుందని ఆయన అన్నారు.
ఆర్థిక స్తోమత లేని వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి సంజీవినిలా నిలుస్తోందని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ నియోజకవర్గంలో 28 మంది పేదలకు 24 లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను బాధితులకి కోటంరెడ్డి అందజేశారు. ప్రభుత్వం ద్వారా సహాయం అందుకున్న లబ్ధిదారులు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా గిరిధర్రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఆర్థిక పరిస్థితి బాగోలేక సీఎం సహాయ నిధి కోసం ఎవరు దరఖాస్తు చేసుకున్నా అర్హులందరికీ ముఖ్యమంత్రి చంద్రబాబు మంచి మనస్సుతో నిధులు మంజూరు చేసి ఆదుకుంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, రూరల్ నియోజకవర్గ టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పటికీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతో దాదాపు 244 మందికి 2,66,20,000 రూపాయలు ఈ ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. మనం చూస్తున్నాం, గతంలో ఎప్పుడూ కూడా లేదు. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మంచి ప్రభుత్వం పరిపాలనలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెట్టిన వెను వెంటనే, ఎందుకంటే ఎవరు కూడా ఆరోగ్యం బాగలేనందువల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు. ముఖ్యంగా పేద మధ్యతరగతి కుటుంబాలు ఎక్కడా కూడా ఒక కుటుంబ పెద్ద కానీ లేకపోతే కుటుంబంలో ఏదన్నా ఒకరికి ఏదన్నా జరిగితే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసుకున్న యువగళం పాదయాత్రలో గౌరవ యువనేత నారా లోకేష్ గారు కానీ, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక పెద్ద కొడుకుగా మీ కుటుంబంలో ఆదుకుంటానని ఏదైతే ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈ రోజు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద చెక్కులు ఎక్కడా ఆగకుండా, లేట్ కాకుండా ఇన్ టైంలో ఇస్తున్న ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఒక పక్కన సంక్షేమం, ఒక పక్కన అభివృద్ధి, అదేవిధంగా ఈ విధంగా వైద్యం గురించి ఆదుకుంటున్న ఈ మంచి ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఐక్యతతో జరుగుతున్న ఈ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రభుత్వానికి మీరందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సైదాపురానికి 2 కిలోమీటర్ల దూరంలో కొలువై ఉన్న సిద్ధలకోనలో కార్తీక మాసం తిరునాళ్లు వైభవంగా జరుగుతాయి. ఈ నేపథ్యంలో సిద్ధలకోనలో దుకాణాలు ఏర్పాటు చేసేందుకు నిర్వాహకులు వేలంపాట్లు నిర్వహించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా సైదాపురం సమీపంలోని సిద్ధలకోనలో కొలువై ఉన్న శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు విశేష పూజలు జరుగుతాయి. అక్కడ జరిగే తిరునాళ్లకు భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తారు. ఈ నేపథ్యంలో భాగంగా సిద్ధలకోనలో టెంకాయలు, లడ్డూ విక్రయించేందుకు దేవాలయ కమిటీ ప్రతినిధులు వేలం పాటలు నిర్వహించారు. ఈ పాటలో గొలగమూడి గ్రామానికి చెందిన ఆదిలక్ష్మి 90,000 రూపాయలకు టెంకాయలు విక్రయించే దుకాణం దక్కించుకోగా, అలాగే లోకయ్య అనే వ్యక్తి 5,000 రూపాయలకు లడ్డు విక్రయించే దుకాణాన్ని పాడుకున్నారు. వేలం పాటల గురించి ఆలయ కమిటీ చైర్మన్ రమణయ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ శారద, ఉప సర్పంచ్ శివకుమార్, కమిటీ ప్రతినిధులు అబ్బూరు వేణుగోపాలరావు, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సిద్ధేశ్వర స్వామివారి పాట 60,000 రూపాయలతో స్టార్ట్ అయితే శ్రీ ఆదిలక్ష్మ గొలగమూడి నుంచి 90,000 రూపాయలకు టెంకాయల పాటను పాడుకోవడం జరిగింది. ఆమె ఈ దీపావళి నుంచి రేపు సంవత్సరం దీపావళి వరకు ఈ టెంకాయలు మన సిద్ధేశ్వర స్వామి కొండలో అమ్ముకోవడానికి, ఈ టెంకాయలతో పాటు మిగిలిన పూజా సామాన్లు కూడా ఆమె మాత్రమే అమ్ముకోవాలని కమిటీ నిర్ణయించడం జరిగింది. సో టెంకాయ సెట్ ఏదైతే ఉంటుందో అది 60 రూపాయలు, విడి టెంకాయ అయితే 40 రూపాయలు. మించకుండా భక్తులకి అమ్మవలసిందిగా మనం పాడిన శ్రీ ఆదిలక్ష్మి గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు అమ్మడానికి ఒప్పుకున్నారు. అలాగే ప్రతి సంవత్సరం ఆనవాయితీగా లడ్డుకి సంబంధించి పాలవారి లోకేష్ గారు 5,116 రూపాయలు శ్రీ స్వామివారికి సమర్పించడం జరిగింది. వాళ్ళు కూడా లడ్డుని 100 గ్రాముల లడ్డుని 20 రూపాయలు, 250 గ్రాముల లడ్డుని 50 రూపాయలకి అమ్మవలసిందిగా కమిటీ నిర్ణయించడం జరిగింది.
పొదలకూరులో అయ్యప్ప స్వామి గురు పూజ కనుల పండుగగా జరిగింది. అయ్యప్ప భక్తులు, శివయ్య భక్తులు పాల్గొని భక్తి పాటలతో భజనలు చేశారు. స్వామి వాళ్లకు ప్రత్యేక పూజలు చేశారు.
నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణం శ్రీ వినాయక కామాక్షితాయి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో శనివారం రాత్రి అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి గురుపూజ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప భక్తులు, శివ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అయ్యప్ప భక్తి పాటలతో భజనలు చేశారు. అయ్యప్ప స్వాములకు, శివస్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గురుస్వాములు అయ్యప్ప స్వామి నియమాల గురించి వివరించారు.
అదేవిధంగా గురుస్వాములు ముత్తుస్వామి, పరందామిరెడ్డి స్వాములకు అయ్యప్ప స్వాములు సన్మానం చేశారు. అనంతరం అయ్యప్ప సేవా సమితి సభ్యులు మాట్లాడుతూ రేపు నెల 8, 9వ తేదీలలో అయ్యప్ప స్వామి అంబల్ల పూజ జరుగుతుందన్నారు. అందులో భాగంగా 3వ తేదీ అయ్యప్ప స్వాములు భిక్షాటన కార్యక్రమంలో ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి పాల్గొనాలని వారు కోరారు.
గురు సచ్చిదానంద.
సచ్చిదానంద గురు సచ్చిదానంద, సచ్చిదానంద గురు సచ్చిదానంద.
సచ్చిదానంద గురు సచ్చిదానంద, సచ్చిదానంద గురు సచ్చిదానంద.
పరమస్వామి గురు సచ్చిదానంద, పరమహంస గురు సచ్చిదానంద.
సచ్చిదానంద గురు.
కస్తూరితిలకాయ నమః, పుష్కలాయ నమః, పూర్ణధవలాయ నమః, పూర్ణేశాయ నమః, ఉపాలాయ నమః, వరజాధిపాయ నమః, వాసుహస్తాయ నమః, భయాపహరాయ నమః, భగారూపిణ్యే నమః, ప్రాచిన్యే నమః, కాటోసత్యే నమః, పరాశిన్యే నమః, పంచవతవార్జన్యే నమః, పండితాయ నమః, శ్రీధరసుతాయ నమః, న్యాయిన్యే నమః, కౌశిన్యే నమః, ఖండిన్యే నమః, దర్పణప్రియాయ.
గజముఖాయ గజముఖాయ మంగళం, మూషికావాహనాయ శాశ్వతాయ మంగళం, షణ్ముఖాయ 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 మంగళం, వల్లి మనోహరాయ శాశ్వతాయ మంగళం, రమానాథ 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 మంగళం, రామ మనోహరాయ శాశ్వతాయ మంగళం, ఆదిశక్తి పరాశక్తి అఖిల శక్తి మంగళం, ఆది పరాశక్తి నిఖిల శక్తి మంగళం, హరిసుతాయ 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 మంగళం, హరిహర సుతుడా నీకు శాశ్వతాయ మంగళం, హరిసుతాయ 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 మంగళం, హరిహర సుతుడా నీకు శాశ్వతాయ మంగళం, ఓవరు స్వామి మంగళం, ఓవరు స్వామి మంగళం, ఓవరు స్వామి మంగళం. అసతో మా సద్గమయ, తమసో మా గమయ మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
మాలేపాటి ఇంట తీవ్ర విషాదం, గుండెపోటుతో టీడీపీ సీనియర్ నేత భానుచంద్ర మృతి. సంగంలో భారీ వర్షం, విరిగిపడ్డ కొండ చర్యలు, వెంటనే స్పందించిన ఎస్ఐ కొండ చర్యలు తొలగింపు. మెగా డిఎస్సికి ఎంపికైన వారిని సన్మానించిన కోటంరెడ్డి, ఇచ్చిన మాటని కూటమి నిలబెట్టుకుందని వ్యాఖ్య. కోవూరులో విద్యుత్ షార్ట్ సర్క్యూట్, మంటల్లో పూర్తిగా కాలిపోయిన పూరిగుడిసె, ఆదుకోవాలని వేడుకోలు.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.